దీర్ఘ సుమంగళిభవ marriage బ్యూరో పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. ఈ అమ్మాయి పేరు రమ్య, date of birth nineteen ninety two, first match, Telaga Kapu, A P state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. థర్టీన్ ల్యాక్స్ పర్ యానం. ఈ అమ్మాయి పేరు బిందు మాధవి, date of birth two thousand, first match, Telaga Kapu, A P state, రాజమండ్రిలో ఉంటారు. స్టడీ బీకామ్ కంప్లీట్ అయింది. రిలేషన్షిప్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. Three point five lakhs per annum. ఈ అమ్మాయి పేరు అఖిల, date of birth nineteen ninety eight, first match, Kapu Naidu, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీఏ ఫైనాన్స్ కంప్లీట్ అయింది. ఫైనాన్షియల్ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. Three point five lakhs per annum. ఈ అమ్మాయి పేరు వరలక్ష్మి, date of birth two thousand one, first match, Kapu caste, A P state, గుంటూరులో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. బ్రాంచ్ సేల్స్ అండ్ సర్వీస్లో జాబ్ చేస్తుంది. త్రీ ల్యాక్స్ పర్ యానం. ఈ అమ్మాయి పేరు వాణి, date of birth ninety seven, first match, Kapu caste, A P state, గుంటూరులో ఉంటారు. స్టడీ ఎంసీఏ కంప్లీట్ అయింది.